రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య గారు.
సార్, ఆంధ్రప్రదేశ్లో మరి ఎలక్షన్స్ అయితే దగ్గర పడుతుండడంతో అటు tdp జనసేన తొంభై తొమ్మిది మంది అభ్యర్థులను ప్రకటించింది. ఇందులో మెయిన్గా చూసుకుంటే సార్, గుంటూరు నియోజకవర్గం నుండి బొమ్మసాని గారిని ఖరారు చేయడం చూసాం. సో ఆయన ఒక ఎన్ఆర్ఐ అయితే కొంతమంది విమర్శలు చేస్తున్నారు ఈయన ఎందుకు అని చెప్పేసి. కానీ ఇప్పుడు ఆయన అంతకు మించిన దూసుకుపోతున్నారు ఒక వేగంతో. మరి ఏం చెప్తారు, అక్కడ ఎలా ఉంది పరిస్థితి, ఆయన గెలిచే అవకాశాలు ఎలా ఉన్నాయి సార్?
పెమ్మసాని గారు గెలుపు గురించి కాదు, ఆధిక్యత గురించి ఆలోచించుకుంటున్నారు ఇప్పుడు. అక్కడ చర్చ ఏందయ్యా అంటే పెమ్మసానిని చంద్రశేఖర్ గారిని ఆయన ఎదుర్కొనే శక్తి ఎవరికి ఉంది అనేది ఇప్పుడు వాళ్ళు చాలామంది కృష్ణులను మారుస్తున్నారు. ఒక్కోళ్ళు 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 ముందుగా క్రికెటర్ అంబటి రాయుడు గారిని తీసుకొచ్చారు.
అవును
ఆయన కొన్ని రోజులు అని చెప్పని ఆయన వెళ్ళిపోయారు. ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలు చూసుకుంటా ఉంటే రావు శ్రీకృష్ణదేవరాయలు గారిని ఇక్కడ పోటీ చేయమన్నారు, నరసరావుపేట లోక్సభ సభ్యుడిని.
అవును
ఆయన లేదు అని చెప్పని ఈ పార్టీకి లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి మొన్న ఆయన తెలుగుదేశం పార్టీలో కలిసిపోయారు.
అవును
ఇప్పుడు తర్వాత వచ్చేతలకి వెంకటరమణ గారు అని చెప్పని, ఉమ్మారెడ్డి వెంకటరమణ గారు అని చెప్పని మాజీ కేంద్ర మంత్రి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారి అబ్బాయి, ప్రస్తుతం శాసనసభ్యుడు పొన్నూరు శాసనసభ్యులు రోసీ గారి, కిలారి రోశయ్య గారి బావమర్ది గారిని నియమించారు. అది ముగ్గురు అయిపోయారు అక్కడికి. ఇప్పుడు నాలుగో వ్యక్తి రోసీ గారు వచ్చారు. అంటే ఒక సమర్థుడైన వ్యక్తి వచ్చాడు కాబట్టి అతను ఎదుర్కోవడానికి నానా ఇబ్బందులు పడిపోతూ ఉన్నారు, మల్లగుల్లాలు పడుతున్నారు, వ్యూహాలు రచించుకుంటున్నారు. కానీ సరైన అభ్యర్థి దొరకట్లేదు. ఎందుకు చంద్రశేఖర్ గారిని నియమించారు అని చెప్పి కనుక ఏంటి ఆయన పూర్వపరాలు కనుక మనం ఒకసారి పరిశీలిస్తే, రెండు ఆయన ఆయన పుట్టింది ఆయన స్వగ్రామం, వాళ్ళ తండ్రి గారి స్వగ్రామం వచ్చేతలకి కృష్ణ గారు పుట్టినటువంటి ఘట్టమనేని కృష్ణ, సూపర్ స్టార్ ఘట్టమనేని కృష్ణ గారు పుట్టిన పుట్టినటువంటి బొర్రిపాలెం. వాళ్ళిద్దరూ బంధువులు కూడా, మంచి మిత్రులు, సాంబశివరావు గారు కావచ్చు, కృష్ణ గారు కావచ్చు. అట్లాగే వ్యాపార రీత్యా నరసరావుపేటలో ఉన్నప్పుడు విద్యాభ్యాసం కావచ్చు, ఇవన్నీ కూడా నరసరావుపేటతో మంచి అనుభవం ఉంది వాళ్ళకి. ఆ ఉద్దేశంతో ఆయన రాష్ట్రంలో భారతదేశ వ్యాప్తంగా ఎంసెట్ దాంట్లో ఆయన ఇరవై ఏడవ ర్యాంకు సాధించేసి డాక్టర్గా పట్టా తీసుకొని విదేశాలకు వెళ్ళి ఈరోజు ఎంతోమందికి ఆయన సంస్థ ద్వారా రమారమి ఒక హైదరాబాద్లోనే ఐదు వందల మంది ఆయన సంస్థలో పనిచేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఆయన ఆర్థికంగా బాగా ఈరోజు బాగా బలపడ్డారు.
అవును.
అయినా సరే మాతృభూమి మీద ఉన్నటువంటి ప్రేమతోటి, రాజకీయాల్లో ఆయనకు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేవు కాబట్టి, రెండోది రాజకీయాలకు ఏదో చేయాలనే తలంపుతోటి, అంటే ఈరోజు దీని గురించి కాకుండా కూడా ఆయన స్కూళ్ళు ఏర్పాటు చేయటం కావచ్చు వాళ్ళ గ్రామంలో, మళ్ళీ చాలా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. గతంలోనే రెండు వేల పద్నాలుగులోనే ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున నరసరావుపేట లోక్సభకు పోటీ చేయాలి పోటీ చేయాలి. ఆ రోజు రాజకీయ సమీకరణ దృష్ట్యా రాయపాటి సాంబశివరావు గారు వచ్చిన దానివల్ల ఆ రోజు ఆయన త్యాగం చేసి రాయపాటి సాంబశివరావు గారు అక్కడ పోటీ చేయడానికి ఆయన తప్పుకోవడం కూడా జరిగింది. కాబట్టి ఆయన రెండు వేల పద్నాలుగులోనే రాజకీయాల్లోకి రావాల్సింది.
అవును.
కాబట్టి ఆ రోజు ఆయన మళ్ళీ తిరిగి అమెరికా వెళ్ళటం, వాళ్ళ వ్యాపారాలు ఆయన చేసుకోవటం, అలా చేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు కూడా మీరు ఆలోచించండి, చాలామంది ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు ఇక్కడ రావడానికి ఇష్టపడుతున్నారు. కానీ ఆయన వాళ్ళ కుమార్తెని ఇక్కడే చదివిస్తున్నాడు. అంటే ఈ ఆంధ్ర మన తెలుగు రాష్ట్రాలతోటి ఆయన అనుబంధాన్ని ఏమీ వదిలిపెట్టలేదు. ఈరోజు ఎందుకు వచ్చారు అంటే ఒకే ఒక్క కారణం. ఆయన మాటలో నేను చూశాను, ఆయన అభిప్రాయం ఏ విధంగా ఉంది అంటే, రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయానికి నేను ఈరోజు ఆర్థికంగా బలంగా ఉన్నాను, ఈ రాష్ట్రంలో నేను లేను, నాకు ఇబ్బందులు లేవు, నేనున్న దేశం చాలా సుభిక్షంగా ఉంది, ప్రశాంతంగా ఉంది, మనకు ఎలాంటి ఇబ్బందులు లేవు, ప్రపంచంలో అగ్రరాజ్యం అది అని చెప్పి కనుక నేను ఇక్కడ ఉంటే నాకు ఇంకా ఇబ్బడి ముబ్బడిగా డబ్బులు వస్తాయి, సంపాదించుకోవచ్చు. కానీ నా బంధువులు, నా స్నేహితులు, నాతో పాటు చదువుకున్న వాళ్ళు, నాకు విద్యాబోధన నేర్పినటువంటి వాళ్ళు, నేను సంచరించినటువంటి ఈ నేల ఈరోజు ఇన్ని ఇబ్బందుల్లోనూ, ఇంత కష్టాల్లోనూ, ఇంత దాష్టీకం ఎదుర్కొంటూ, ఇంత దుర్మార్గ పాలన జరుగుతున్న తర్వాత నాకెందుకులే వీళ్ళ చావు వీళ్ళు సస్తారు అని నేను భావిస్తే నేను ఎట్లా మనిషిగా నాకు తృప్తిగా ఉంటుంది, నా మానవ జన్మకి సార్థకత ఏంటి అని చెప్పి నా అభిప్రాయం వ్యక్తం చేస్తూ, ఈరోజు వాస్తవంగా చూసుకుంటా ఉంటే వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపారం గురించి ఆలోచించుకుంటారు. వాళ్ళు ఎంత ఇబ్బంది పెడుతున్నారో గతంలో చూసాం మనం. జయదేవ్ గారు లాంటి వ్యక్తి రెండు పర్యాయాలు అక్కడ గెలిచిన తర్వాత మరి ప్రధానమంత్రి గారిని కూడా లోక్సభలో మోడీ గారు అని చెప్పి సంబోధించినటువంటి వ్యక్తి, మరి ఆయన ఎంత ఇబ్బందులు పెట్టారో చూసిన తర్వాత అలాంటి వ్యక్తి మనకి రాజకీయాలు ఎందుకని చెప్పి తప్పుకోవాల్సిన పరిస్థితులు కలగజేస్తున్నారు. అంటే ఒక మంచి వ్యక్తి ఎలాంటి స్వలాభం లేకుండా తన వంతు సహాయంగా ప్రజలకు ఏదో మేలు చేయాలని చెప్పని రాజకీయాల్లోకి వస్తే వ్యాపారస్తుని ఏ విధంగా వేధిస్తున్నారో చూస్తూనే ఉన్నాం. అయినా సరే ఆయన లొంగిపోకుండా ఆయన పని చేసుకుంటూ మనకు వద్దులే ప్రస్తుతానికి ఆయన విరామమే ప్రకటించారు. శాశ్వతంగా రాజకీయాలకు దూరం అవుతానని నేను చెప్పాల, జరుగుతున్న పరిస్థితులను చూసుకుంటాము. ఇప్పుడు ఈయన ఈరోజు ఆర్థికంగా బలవంతుడే కాకుండా వ్యాపార ఉన్న వ్యాపారాలు ఉన్నా కూడా ఈరోజు ధైర్యంగా ఎందుకు ముందుకు వచ్చారు అంటే ఒకే ఒక్క కారణం నేను చెప్పినట్లు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలనను దృష్టిలో పెట్టుకొని ప్రజలకి తన వంతు సహాయ సహకారాలు ఏ విధంగా చేయాలి అని చెప్పని ఒకే ఒక్క దృక్పథంతో డబ్బులు సంపాదించిన వాళ్ళందరూ కూడా దూరంగా ఉంటే, నిజంగా పేదలు ఇంకా ఈరోజు జరుగుతున్న పరిణామాలు చూసుకుంటూ ఉంటే, మన స్వార్థం మనం చూసుకుంటూ ఉంటే రాష్ట్రం ఏమైపోయింది. అలాగే నా బంధువులు ఇక్కడే ఉన్నారు, నేను నాతో పాటు చదువుకున్న వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, నాకు విద్య నేర్పినటువంటి మాకు ఉపాధ్యాయులందరూ ఇక్కడే ఉన్నారు, గురువులు. మరి నా వంతు సహాయం నేను చేయాలి కదా అన్న ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. నిజంగా నేను నేను కూడా ఏమనుకున్నాను అంటే సహజంగా అందరిలాగా ఒక వ్యాపారవేత్త అని చెప్పని నేను కూడా భావించాను. చెప్పిన ఆయన గురించి నేను ఒక వ్యాపారవేత్తనే భావించడం కూడా జరిగింది. సహజంగా మేము ఆలోచిస్తామంటే ఎవరు వచ్చినా కూడా ముందు వాళ్ళలో ఉన్నటువంటి మంచి కంటే కూడా వాళ్ళలో ఉన్నటువంటి చెడు లక్షణాల గురించి ముందుగా మేము పరిశీలించుకుంటాం. అంటే రేపొద్దున మాట్లాడటానికి ఎవరు ఏంటి అనేది చూసుకోవాలని. చంద్రశేఖర్ గారిని, పెమ్మసాని చంద్రశేఖర్ గారిని దృష్టిలో పెట్టుకొని చూసుకున్న తర్వాత ఆయన గురించి విమర్శించడానికి ఏమీ కారణాలు కనపట్ల. ఎందుకంటే ఆయన మొట్టమొదటి కూడా ఒక సేవా దృక్పథంతో ముందుకెళ్తా ఉన్నాడు. ఇప్పుడు ఆయన నడుపుతున్నటువంటి పాఠశాలలు కావచ్చు, మరి ఆయన నిర్వహిస్తున్నటువంటి కళ్యాణ వేదిక కావచ్చు, చేస్తున్నటువంటి పనులు కావచ్చు, వ్యాపార సంస్థలు కావచ్చు, చూసుకుంటూ ఉంటే ఆయన మీద ఎలాంటి వ్యతిరేకత లేదు. రెండోది, తెలుగుదేశం పార్టీకి మొట్టమొదటి నుంచి కూడా ఆయన తెలుగుదేశం పార్టీ వాళ్ళ నాన్నగారి సమయం నుంచి కూడా ఆ తెలుగుదేశం పార్టీ వ్యక్తులు కాబట్టి చాలామందికి తెలియని విషయం ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో తెనాలికి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు రాకతలికి ఆయనే అభ్యర్థిగా నాకు కావాలని అడిగిన వ్యక్తి కూడా ఆయన.
ఓకే.
మరి అలాంటి అంటే తెలుగుదేశం పార్టీతో వాళ్ళకి అనుబంధం మొట్టమొదటి నుంచి కూడా వాళ్ళ తండ్రి గారి సమయం నుంచి కూడా ఉంది. పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా వాళ్ళ తెలుగుదేశం పార్టీ. ఆ సందర్భంలోనే ఆయన అక్కడ ఉన్నా కూడా రెండు వేల పద్నాలుగులో పోటీ చేయాలని భావించడం కూడా జరిగింది. సరే, అనివార్య కారణాల వల్ల ఆ కోరిక నెరవేరలేదు. తిరిగి ఈరోజు వచ్చిన తర్వాత నేను చూస్తూ ఉంటే గత ఇరవై రోజుల నుంచి పరిశీలిస్తున్నాను, ఆయన వివిధ వ్యక్తులతో కలిసిపోయే విషయం కావచ్చు, మాట్లాడే విధానం కావచ్చు, ఆ వచ్చిన నాయకుల్ని ఆయన సాదరంగా ఆహ్వానిస్తున్న విధానం కావచ్చు, పెద్ద పెద్ద నాయకుల దగ్గరికి వెళ్ళి ఆయన కలుస్తున్న విధానం కావచ్చు, వాళ్ళతోటి మమేకమవుతున్న విధానం చూస్తున్న తర్వాత ఇన్నాళ్ళకి మామూలుగా అంటే ఇప్పుడు వ్యాపారస్తులు విదేశాల్లో ఉండేవాళ్ళు ఇంతగా ప్రజలతో మమేకమవుతారని అయితే మాత్రం నేను భావించను. ఒక రకంగా ఒక మంచి ఆణిముత్యాన్ని తీసుకొచ్చి chandrababu నాయుడు గారు మళ్ళీ గుంటూరు ప్రజలకు అందిస్తున్నారు. ఎందుకంటే రాజధాని ప్రాంతం ఈరోజు రాజధాని ప్రాంతంలో ఈ దాష్టీకం వల్ల ఏ విధంగా రాజధాని నిర్వీర్యం చేయాలని చెప్పి ఏ విధంగా కోరుకుంటున్నాడో చూస్తానున్న తర్వాత అలాంటి ప్రాంతాన్ని ఆయన ఎన్నుకోవటం, మరి ఆయన తిరిగి ఈరోజు సహజంగా మామూలుగా కొంతమంది పెదవి విరిచారు, పెమ్మసాని చంద్రశేఖర్ అట ఏదో విదేశాల నుంచి వస్తున్నాడట, డబ్బులుంటే ఇస్తారా అని చెప్పని కొంతమంది మాట్లాడిన విధానం కూడా చూశాను నేను. కానీ ఈరోజు ఆయన వచ్చిన తర్వాత ఈ పదిహేను రోజుల్లో విస్తృతంగా నియోజకవర్గంలో పర్యటిస్తున్న తర్వాత ఈ మధ్య నేను ఒక మూడు రోజులు ఆ ప్రాంతాల్లో పర్యటించడం కూడా జరిగింది.
వివిధ వర్గాల నుంచి సమాచారం సేకరించిన తర్వాత ప్రజలు అనుకున్న విధానం చూసుకున్న తర్వాత రోజు రోజుకి ప్రజాదరణ పెరుగుతూ నాకున్న సమాచారం ప్రకారం అక్కడ ఈరోజు పరిస్థితుల్లో గుంటూరు లోక్సభ పరిధిలో ఏడు ఏడు లోక్సభ నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి రాబోతున్నాయి. అలాగే ఈయన రెండు లక్షల పైన ఆధిక్యతతోటి విజయ పదాలను నడవబోతున్నాడని చెప్పి అయితే నాకు అక్కడ ఉన్న సమాచారాన్ని బట్టి నాకు స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. ఇక ఈయన గురించి నేను చూ ఈయన అభిప్రాయాలు ఏంటని చెప్పి నేను కనుక్కున్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, వాళ్ళు ఇచ్చిన సమాచారం ఏ విధంగా ఉంది అంటే, ఆయన దృక్పథం భవిష్యత్తులో ఇరవై ఐదు నియోజక లోక్సభ నియోజకవర్గాల్లో ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని ప్రాంతంలో తన ముద్ర, తన వల్ల ఏ ఏ పరిశ్రమలు తీసుకురావచ్చు, మన్ నియోజకవర్గాన్ని ఒక్కొక్క నియోజకవర్గాన్ని ఒక్కో విధంగా తీర్చిదిద్దుకుంటూ ఆ నియోజకవర్గంలో పారిశ్రామిక రంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, వ్యవసాయానికి సంబంధించింది కావచ్చు, వీటన్నిటికి కూడా సమన్యాయం చేసుకుంటూ ప్రభుత్వం ఇచ్చేదే కాకుండా తన వంతు సహాయంగా తన మిత్రుల సహాయంతో ప్రతి నియోజకవర్గానికి కూడా తన ముద్ర స్పష్టంగా ఉండేలాగా, ఆయనకి రాజకీయాలు నాకు వద్దు అనుకుంటే తప్ప శాశ్వతంగా గుంటూరు లోక్సభ నియోజకవర్గంలో ఆయన అవిశ్రాంతంగా ఆయన గురించి ప్రజలందరూ కూడా గుర్తించుకునే విధంగా లోక్సభ సభ్యుడిగా విజయవంతం అవుతాడని చెప్పి అయితే నేను భావిస్తున్నాను. ఆయన యొక్క మాట తీరు, ఆయన పట్టుదల చూసిన తర్వాత నాకు కూడా అనిపించింది. అలాగే ప్రజలు కూడా ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా బాగా స్వాగతిస్తున్నారు. నేను చూసుకుంటా ఉంటే రెండు మూడు సమావేశాల్లో ప్రజలు ఆయన గురించి కరచాలనం చేయటానికి కానీ ఆయన కోసం ఎగబడుతున్న విధానం చూసుకున్న తర్వాత ఒకప్పుడు జనంలో బాగా మమేకమయ్యి జనంలో బాగా పేరు ప్రఖ్యాతులు ఉన్న నాయకుడి మీద ఏ విధంగా అయితే ఎగబడుతున్నారో ఈరోజు అతని గురించి కూడా ప్రజల్లో, ముఖ్యంగా యువతలో కూడా ఒక నమ్మకం ఏర్పడిపోయింది. ప్రజలు కూడా ఆయన బాగా స్వాగతిస్తున్నారు. కాబట్టి నిస్సందేహంగా రేపొద్దున పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఈయన ఎక్కడో అమెరికా నుంచి కాదు, మన పక్కింటి అబ్బాయి అనే విధంగా ఆయన అందరితోటి కలిసిపోతున్నాడు. అలా విధంగా రేపొద్దున కూడా ప్రజలు కూడా గుర్తుంచుకునే విధంగా ఆయన విదేశీ వ్యక్తి కాదు, మన వ్యక్తి అనే విధంగా ప్రజలు గుర్తుంచుకునే విధంగా ఆయన నడుచుకుంటాడని అయితే నేను భావిస్తున్నాను.